الحمد لله الحمد لله نحمده ونستعينه ونؤمن به ونتوكل عليه ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلله فلا هادي له. ونشهد أن لا إله إلا الله وحده لا شريك له ونشهد أن محمدا عبده ورسوله. أرسله بالحق بشيرا ونذيرا وداعيا إلى الله بإذنه وسراجا منيرا. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. ويدعو الإنسان بالشر دعاءه بالخير وكان الإنسان عجولا. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సుజనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, నేటి మన అంశం తొందరపాటు మంచిది కాదు, నిదానమే ప్రధానం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, మానవుడు తన కోసం మేలును అర్జించినట్లే కీడును కూడా అర్థిస్తున్నాడు. మానవుడు మహా తొందరపాటు స్వభావి. అవును, మనిషి మహాత్రగాడు, ధైర్యం లేనివాడు. అందువల్ల తనకు ఏ కాస్త బాధ కలిగినా కంగారు పడిపోతాడు, అసహనంతో చిందులేస్తాడు, నిరాశతో తనకు పరా మరణం ప్రసాదించమని ప్రార్థిస్తాడు. శుభం కోసం ఎంతగానైతే ఎదురు చూస్తాడో అశుభం కోసం కూడా అంతే పడిగాపులు కాస్తాడు. తాను ఎంతగా చెడుని అశుభాన్ని కోరుకున్నప్పటికీ తను చేసుకునే అభ్యర్థనలను అల్లాహ్ ఇట్టే గనక ఆమోదించినట్లయితే సృష్టి మీద మనిషి ఉనికే ఉండదు. అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనిషిలోని ఈ తొందరపాటు గుణాన్ని తెలియజేస్తూ చెప్పిన మాట, ఖులికల్ ఇన్సాను మిన్ అజల్ సఉరీకుం ఆయాతి ఫలా తస్తఅజిలూన్. మానవుడు మహా తొందరపాటు జీవిగా పుట్టించబడ్డాడు. సమీపకాలంలోనే నేను మీకు నా నిదర్శనాలను చూపిస్తాను, ఫలా తస్తఅజిలూన్, మీరు తొందరపడకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిస్తున్నాడు. అభిమాన మిత్రులారా, మనిషిలో ఈ తొందరపాటు గుణం అనేది అతనికి మేలు అనేది తక్కువ కలిగిస్తే కీడు అనేదే ఎక్కువ చేస్తుంది. అభిమాన మిత్రులారా, పుట్టిన ప్రదేశం, నేర్చుకున్న చదువు, దగ్గర స్నేహితులు, తినే తిండి, ఎదురైన సంఘటనలు, పొందిన సుఖదుఖాలు, కలిగిన అనుభూతులు, ఇలా ఎన్నో అంశాలు ఒక వ్యక్తి జీవితం మీద ప్రభావితం అనేది చూపి చూపిస్తాయి. ప్రపంచంలో భిన్న వ్యక్తిత్వాలతో విభిన్నమైన వ్యక్తులు మనకు ఎదురవుతూ ఉంటారు. అలాగే మనం చేయాల్సిన పనులు కానీ మన బాధ్యతలు కూడా వేరువేరుగా ఉంటాయి. కొందరు కార్మికులైతే కొందరు వ్యాపారస్తులు, కొందరు సైనికులైతే మరికొందరు విద్యార్థులు, కొందరు వైద్యులైతే మరికొందరు అధికారులు, కొందరు నాయకులైతే మరికొందరు సామాన్య ప్రజలు. వారందరికీ వారి వారి బాధ్యతల్ని నిర్వర్తించాల్సిన యొక్క బాధ్యత అనేది ఉంటుంది. ఆయా రంగాల్లో గనక మనము ఉన్నట్లయితే మనము సైతం సంయమనంతో, సమయస్ఫూర్తితోటి, సహనంతో మన పనుల్ని సజావుగా నిర్వర్తించాల్సి ఉంటుంది. అభిమాన మిత్రులారా, ఒక్కోసారి ఒక పని చెయ్యడానికి అరగంట పడితే మరో సమయంలో అదే పని చేయడానికి ఎక్కువ సమయం అనేది పట్టచ్చు. ఒక్కో సమయంలో ఒక్కో పని చెయ్యడానికి అర్ధ గంట మాత్రమే సమయం ఉంటుంది, గంట మాత్రమే సమయం ఉంటుంది. పరీక్ష లాంటివి మీరు చూ చూసుకోవచ్చు. అదే ఇతర సమయాల్లో తీసుకున్నట్లయితే అదే చిన్న పని చేయడానికి మన దగ్గర రోజంతా ఉంటుంది. అలాగే ఒక పని గురించి పూర్తి అవగాహన ఉంది, ఆ పని తాలూకు అనేది అనుభవం అనేది వారికి ఉంది అంటే నిర్ణయం తీసుకోవడంలో ఎక్కువ సమయం పట్టదు. అయితే అదే పని గురించి అవగాహన లేదు, అనుభవము లేకపోతే కాస్త సమయం అని పట్టే ఒక అవకాశం కూడా ఉంటుంది. కనుక అభిమాన మిత్రులారా, నిదానమే ప్రధానమన్న యొక్క ఈ నానుడి కానీ, ఆలస్యం అమృతం విషమన్న యొక్క ఆనానుడి కానీ సమయం సందర్భాన్ని బట్టి వ్యక్తుల్ని బట్టి వర్తిస్తుంది అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. ఉదాహరణకు ఒక వ్యక్తి మన దగ్గరకు వచ్చి ఇతర వ్యక్తుల గురించి చాడీలు చెప్తున్నారు. మనం ఏం చేయాలి? తొందరపడకూడదు, నిదానించాలి, పరిశీలించాలి. వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగునని సుమతి వారు చెప్పారు. విన్న వెంటనే ఎగిరిపడ్డం మానేసి దాని వివరాలు తెలుసుకోవడం అనేది శ్రేయస్కరం అనేది దాని భావం. కనుక అభిమాన మిత్రులారా, అలాగే ఒక నిందితునికి శిక్ష వేసేటప్పుడు కూడా మనం నిదానించాలి. ఎందుకంటే బహుశా అతను నిర్దోషి అయి ఉండొచ్చు. కనుక న్యాయశాస్త్రం మూల సూత్రం ఏమిటంటే వంద మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు కానీ ఒక్క నిర్దోషికి శిక్ష పడకూడదు అన్నారు. కనుక అభిమాన మిత్రులారా, ఇక చెయ్యాల్సిన పనులు సమయానికి గనక మనం చెయ్యకపోతే అక్కడ మనం చేసే ఆ యొక్క అలసత్వం కానీ ఆలస్యం కానీ మన పాలిట అప్పటికి బాగా అనిపించినప్పటికీ తర్వాత అది విషంగా మారే ప్రమాదం ఉంది అన్నక చెప్పిన పెద్దల మాటను కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. కనుక అభిమాన మిత్రులారా, తొందరపాటు ఎంత చెడ్డది అన్న విషయాన్ని ఒక చిన్న యొక్క ఉపమానం ద్వారా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఒక వ్యక్తి బండిలో సరుకులు వేసుకుని ఎడ్ల బండి తోలుకుంటూ వెళుతున్నాడు. దారిలో బాలుడు కనిపించాడు. బండి ఆపి, బాబు నేను ఫలానా ఊరికి వెళ్ళాలి, ఎంత సమయం పడుతుంది అన్నాడు. ఆ బాలుడు, తమరు నిదానంగా వెళ్ళినట్లయితే అరగంటలో చేరుకుంటారు, లేదంటే రెండు గంటలు పడతాయన్నాడు. మాట సరిగ్గా వినలేదు. అతని ఏ అర్థం ఏంటంటే తొందరగా వెళితే అర్ధ గంటలో వెళ్ళిపోతాను అనుకున్నాడు. కనుక ఎద్దుల్ని పరిగెత్తించాడు. ఆ దారి అనేది ముందర మొత్తం అనేది గుంతలు. ఆ కారణంగా ఆ బండి బోల్తా పడింది. బండిలో బండిలో ఉన్న సరుకు మొత్తం అనేది నేలపాలైంది. మండి మళ్ళీ బండిని సర్దుకొని ఆ యొక్క సామాను మొత్తం మళ్ళీ బండిలో ఎక్కించుకుని వెళ్ళేసరికి రెండు గంటలైంది. కనుక అభిమాన మిత్రులారా, అనుభవం అనేది మనకు కొన్ని పాఠాలు నేర్పించక ముందే పెద్దలు చెప్పిన మాటల ద్వారా, వారి యొక్క నీతుల ద్వారా, హితోక్తుల ద్వారా మనం నిజాన్ని గ్రహించాలి. అలాగే ఏదైతే మనం చెయ్యకూడదో అది చెయ్యకూడదు, ఏదైతే మనం చెయ్యాలో అది చెయ్యాలి. కనుక అభిమాన మిత్రులారా, ఈరోజు మనం గమనించినట్లయితే ప్రపంచవ్యాప్తంగా అనేక సమస్యలు ఉన్నాయి. సామాజిక సమస్యలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, ఆధ్యాత్మిక సమస్యలు ఉన్నాయి, రాజకీయ సమస్యలు ఉన్నాయి, ఇలా రకరకాల సమస్యలు ఉన్నాయి. అయితే కొందరికి తొందర ఉంటుంది. అదేమిటంటే ఇవన్నీ మారిపోవాలి, రెప్ప వాల్చగానే మొత్తం అనేది మారిపోయిన లోకం అనేది వీరి ముందర ముందర అనేది సాక్షాత్కారం అనేది అవ్వాలి. అయిపోతుందండి? మార్పు ఇంత తొందరగా వచ్చేస్తుందా? సాధ్యం కాదు కదా. కాబట్టి అభిమాన మిత్రులారా, నిదానమే ప్రధానము అన్నక సూత్రాన్ని మన జీవితపు చాలా విషయాల్లో మనం పాటించాల్సి ఉంటుంది. అభిమాన మిత్రులారా, తొందరపాటు అనేది మనం మేలుని కోరి, అల్లాహ్ ప్రసన్నతను కోరి మనం నమాజు కన్నా ముందే మసీదుకి వెళ్ళిపోతున్నాము, సమయానికన్నా ముందే ఒక చోటికి మనం చేరుకుంటున్నాము అంటే ఇది మెచ్చుకోదగ్గినాక తొందరపాటు అని చెప్పచ్చు. అది నిజంగా తొందరపాటు కూడా కాదు. రెండవది ఏమిటంటే చెడుని కోరుకుంటూ, కీడుని కోరుకుంటూ ఒకరిని కష్టానికి నష్టానికి గురి చెయ్యాలన్న ఉద్దేశంతో మనం ఒక ప్రదేశానికి తొందరగా చేరుకుంటున్నాము, తొందరగా కొన్ని పనులు చేస్తున్నాము అంటే అభిమాన మిత్రులారా, ఇది అన్ని విధాలా చెడ్డది అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అభిమాన మిత్రులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రారంభ కాలంలో ఖబాబ్ ఇబ్నుల్ అరత్ రదియల్లాహు అన్హు గారు ఆయన చిత్రహింసలకు గురి చేయబడుతున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఉద్దేశించి, యా రసూలల్లాహ్, చాలా భయంకరంగా వీరు మమ్మల్ని హింసిస్తున్నారు, మా కోసం మీరు అల్లాహ్ను వేడుకోండి, అల్లాహ్ సహాయాన్ని మీరు వేడుకోండి అని ఆయన విన్నవించుకున్నప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, మీకన్నా పూర్వం ఒక వ్యక్తి విశ్వసించిన కారణంగా ఆ వ్యక్తి కోసం ఒక గుంత తవ్వబడేది. ఆ వ్యక్తిని ఆ గుంత మీద పడుకోబెట్టి రంపంతో రెండుగా చీరేయబడేది. అలాగే ఇనుప దువ్వెలతోటి వారి యొక్క శరీర మాంసాలను ఎముకల నుండి వేరుపరిచేసేవారు. అయినప్పటికీ వారు ధర్మాన్ని వీడేవారు కాదు. మీరు ఇంత తొందరగా సహనం కోల్పోయారా, తొందరపడుతున్నారా మీరు అల్లాహ్ సహాయార్థం అనేది ఆ సమయంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేసిన హితవు. అలాగే అభిమానం ఇస్తారా, మనిషి ఎందుకు తొందరపడతాడంటే ప్రథమంగా సెల్ఫ్ డిఫెన్స్. కనుక అభిమానం మిత్రులారా, ఏదైనా ఒక విమర్శ తన మీద వచ్చింది, ఎవరైనా ఒక మాట అనరాని మాట అన్నారు, ఏదైనా జరిగింది అంటే హులికల్ ఇన్సాను మినాజల్, అతని నైజాంలోనే తొందరపాటు ఉంది కనుక అది స్వయంగా తనకే కీడు జరిగింది కనుక ఇతను ఇక సహనం అనేది వహించడు, ఇక భరించాడు, దాన్ని వెంటనే ప్రతిస్పందిస్తాడు. ఆ ప్రతిస్పందన ఆ కీడును తొలగించడానికి బదులు ఇంకా ప్రమాదకరంగా మార్చేస్తుంది. రెండవ విషయం ఏంటంటే విశ్వాస పౌరుషం మరియు అభిమానం. కనుక ఒక వ్యక్తి తన విశ్వాసానికి వ్యతిరేకంగా మాట్లాడు, తన దేశానికి వ్యతిరేకంగా మాట్లాడు, తన జాతికి వ్యతిరేకంగా మాట్లాడు, తన సంస్కృతికి వ్యతిరేకంగా మాట్లాడాడు కనుక ఆ పౌరుషంతో ఆ అభిమానంతో ఏం చేస్తాడంటే తొందరపాటు అనేది అతను చేయడం అనేది జరుగుతుంది. అయితే తద్వారా కూడా చేదు ఫలితమే అతనికి దక్కుతుంది. అదేవిధంగా అభిమానం మిత్రులారా, అక్కడ ప్రాంతీయ యొక్క వాతావరణం కూడా మనిషిని తొందరపడేలా చేస్తాయి. ఉదాహరణకు ప్రస్తుతం మనం తీసుకున్నట్లయితే కాలం చాలా వేగవంతంగా ఉంది, ప్రతి ఒక్కరూ స్పీడ్గానే ఉన్నారు. కనుక ప్రతి ఒక్కరిలోనూ భరించే గుణం అనేది, సహిష్ణుతా భాగం భావం అనేది, సుహృద్భావం అనేది తగ్గుముఖం పడుతూ ఉంది. కనుక ఈ సమయంలో చుట్టుపక్కల వాతావరణాన్ని చూస్తే ఇతను కూడా ఏం చేస్తాడు, తొందరగా సహనం కోల్పోతాడు, తొందరగా ఇతను కోపం వచ్చేస్తుంది, తద్వారా కూడా అతనికి కీడే జరుగుతుంది. అదేవిధంగా అభిమాన మిత్రులారా, శత్రువుల పెత్తనం.
తన ప్రాంతాన్ని, తన ధర్మాన్ని, తన ఆచారాలను, తన సభ్యత సంస్కృతులను ఇష్టపడని వారు ఎవరైతే ఉంటారో వారు తన మీద పెత్తనం చలాయించినప్పుడు అతనికి ఒక విధమైన అసహనం అనేది ఏర్పడుతుంది. తద్వారా కూడా అతను తొందరపాటు చర్యలకి పాల్పడే అవకాశం ఉంది. కనుక ఇది మనం గమనించాలి. అదేవిధంగా అభిమాన మిత్రులారా, ఎవరైతే శాంతి విఘాతక శత్రువులు ఉన్నారో వారి అసలు ప్రణాళిక ఏమిటి, అసలు లక్ష్యం ఏమిటని తెలియకపోవడం కూడా తొందరపాటుకు గురి చేస్తుంది. కనుక వారు కావాలనే ఏం చేస్తారంటే అనేక విధమైన మాటలతోటి చేష్టలతోటి ఉడికించే ప్రయత్నం చేస్తారు. అలా ఎందుకు వారు చేస్తారంటే మనం ఏదో ఒక అనరాని మాట అనేస్తే మన వల్ల ఒక ప్రతిచర్య అనేది చోటు చేసుకుంటే ఆ తర్వాత చుట్టంగా ఉన్న చట్టాన్ని మన మీద ఎలాగో రుద్ది మనల్ని చెరసాల పాలు చేయడమో లేదంటే నాశనం చేయడం అనేది జరుగుతుంది. కనుక అభిమాన మిత్రులారా, ఇది కూడా మనం గమనించాలి. అదేవిధంగా అభిమాన మిత్రులారా, ఎక్కడ చూసినా చెడు ప్రబలి ఉంది. ఆ చెడుని ఎలా మార్చాలి అనేది అతనికి అర్థం కావడం లేదు. అలాంటప్పుడు ఏం చేస్తా అంటే వ్యక్తిని అతను దూషిస్తాడు, అలాగే సమాజాన్ని శపిస్తాడు, దేశ అధినాయకుల్ని, రాజుల్ని, తన పరిపాలకుల్ని అందరినీ ఏం చేసినా తప్పు పడుతూ కూర్చుంటాడు, శాపనార్థాలు పెడుతుంటాడు. కనుక గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే అభిమాన మిత్రులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో ఒక సోదరుడు ఉండేవాడు. అతను కొన్ని చెడు అలవాట్లు ఉండేవి. మంచి సోదరుడు మరో ఒక స్నేహితుడు కూడా ఉండేవాడు. ఎన్నోసార్లు నచ్చజెప్పాడు నచ్చజెప్పాడు మానేయమని, మానేయలేదు కనుక కోపం వచ్చేసి, చూస్తున్నారా, కోపం వచ్చేసి ఏమన్నాడంటే అల్లాహ్ నిన్ను క్షమించడుగాక క్షమించేశాడు క్షమించడు అనేసాడు. ఆ తర్వాత అల్లాహ్ సుబ్హానహు వతఆలా వహీ ద్వారా తెలియజేసిన మాట ఏమిటంటే, నా క్షమను కాదనడానికి నువ్వెవడివి, నేను ఎవరిని క్షమించాలి ఎవరిని క్షమించకూడదు అనే నిర్ణయం నువ్వా తీసుకునేది, కనుక నేను అతన్ని క్షమిస్తున్నాను, నిన్ను శిక్షిస్తున్నాను అన్నాడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా. కనుక మనలో ధార్మికత ఉంటే ఆ ధార్మికత మనలో దైవభీతిని పెంచ పెంచాలే కానీ ఇతరుల వ్యక్తుల మీద ఫత్వాలు జారీ చేసే విధంగా, ఇతర వ్యక్తుల యొక్క ఆరాధనను, ప్రార్థనను, వారి ధార్మికతను శంకించే విధంగా అనేది అది దిగజారకూడదు అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అదేవిధంగా అభిమాన మిత్రులారా, గమనించాల్సిన మరొక విషయం ఏంటంటే, కొందరు వ్యక్తులు మనం తీసుకున్నట్లయితే అభిమాన మిత్రులారా, చిన్న చిన్న యొక్క లక్ష్యాలు వారికి మనం ఇచ్చినట్టే బ్రహ్మాండంగా పూర్తి చేసేస్తారు. అయితే పెద్ద లక్ష్యాలు, సుదీర్ఘ ప్రయాణం అనేది వారి వల్ల సాధ్యం కాదు. కనుక వారు ఏం చేస్తారంటే చిన్న చిన్న విషయాల్లో మహాబ్రహ్మాండమైన సహనాన్ని ప్రదర్శిస్తారు. ఎంతో నింపాదిగా, ప్రశాంతంగా, నెమ్మదిగా వారు పనులు పూర్తి చేస్తారు. అయితే అవే పెద్ద పనులు వారికి అప్పగించినప్పుడు, లేదంటే సుదీర్ఘ యొక్క పనులు వారు చేయాల్సి వచ్చినప్పుడు ఆ సహనాన్ని, ఆ యొక్క ప్రశాంతతను, ఆ నెమ్మదిని వారు కోల్పోవడం అనేది జరుగుతుంది. కనుక అభిమాన మిత్రులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కాలో ఉండగా మనందరికీ తెలిసిన విషయమే, మూడు వందల అరవై విగ్రహాలతోటి కేవలం అల్లాహ్ ఆరాధన కోసం నిర్మించబడిన తొట్ట తొలి గృహమైన కాబా గృహమే నింపేయబడి ఉంది. మరి ఆ విగ్రహాలను తొలగించడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది సోదరులారా? ఎన్ని సంవత్సరాలు పట్టింది ఆలోచించండి. కనీసం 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 లేదంటే అభిమాన మిత్రులారా ఇరవై సంవత్సరాలు పట్టింది. అప్పుడు కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం విగ్రహాన్ని తొలగించి అప్పటికప్పుడే తొలగించలేదు కదా. అదేవిధంగా అభిమాన మిత్రులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాబా యొక్క కట్టడాన్ని కూల్చి ఎలాగైతే ఇబ్రాహీం అలైహిస్సలాం వారు కట్టారో అలానే కట్టొచ్చు కదా అన్న యొక్క అభిప్రాయానికి జవాబు చెబుతా ఆయన చెప్పిన మాట ఏమిటంటే, వా ఆయిషా, ఒకవేళ నీ జాతి వారు ఇప్పుడిప్పుడే ఇస్లాం స్వీకరించి ఉండకపోతే నేను ఆ పని చేసేవాడిని, బహుశా వీరి యొక్క మనోభావాలు నా ఈ చర్య వల్ల అనేది దెబ్బతినొచ్చు, కనుక నేను వాటిని గౌరవిస్తున్నానని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ పని చెయ్యలేదు. కనుక అభిమాన మిత్రులారా, మన విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా అభిమాన మిత్రులారా, ఈ తొందరపాటు నిర్ణయం వల్ల ఏం జరుగుతుందంటే ముక్తసరిగా చెప్పుకుంటూ వెళదాం. ప్రథమంగా వ్యక్తిగతంగా నష్టపోతాము. కుటుంబం అయితే, దాంపత్య జీవితం అయితే అది దివాళా తీస్తుంది, విడాకులు గిడాకులు ఏదో ఒకటి జరుగుతుంది. అదేవిధంగా మంచిని ఉపదేశించే విషయంలో, చెడుని మనం వా నివారించే నియంత్రించే విషయంలో కనుక తొందరపాటు పని కనుక మనం చేసినట్లయితే మనకు దక్కాల్సిన ఫలితాలు అనేవి దక్కవు. కనుక ఇది కూడా మనం ఈ సందర్భంగా గమనించాలి. కనుక అభిమానమిత్రులారా, వీటితో పాటు అభిమానమిత్రులారా, మనం మన పిల్లల విషయంలో ఏదైనా ఒక తప్పు చేశాడు అంటే మన ఇంటికి వెళ్ళగానే తల్లి చెప్పడం జరుగుతుంది, నిందించడం జరుగుతుంది, ఇతను ఇలా చేశాడు, అతను అలా చేశాడు. బయట మనం ఫుల్ అనేది టెన్షన్లో ఉంటాం. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి నాలుగు షికాయతులు మనం వినేసరికి ఏం చేసామంటే ఎగిరి గంతేస్తాము, పట్టుకుని పిల్లల్ని చావు బాధేస్తాం. ఆ తర్వాత మళ్ళీ తిరిగ్గా కూర్చొని పశ్చాత్తాపడతాం. ఇది మనం పిల్లల విషయంలో కానీ, భార్య విషయంలో కానీ, ఎవరి విషయంలో ఎవరైతే మన అధీనంలో ఉన్నారో వాళ్ళు నౌకర్లు కావచ్చు, మన కింద పనిచేసేవారు కావచ్చు, తొందరపాటు అనేది ఈ విషయంలో మనం కనబరచకూడదు అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అదేవిధంగా అభిమాన మిత్రులారా, ఎదుటి వ్యక్తి అతని యొక్క ప్రవర్తన ఎలా ఉన్నప్పటికీ అతను లా ఇలాహ ఇల్లల్లాహ్ అంటున్నాడు, నమాజ్ చదువుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు, మనం చూస్తున్నాం. అలాంటి వ్యక్తి విశ్వాసాన్ని శంకిస్తూ అతను అవిశ్వాసి అని కానీ, అతను కపటి అని కానీ, ఇదని కానీ అదని కానీ తీర్మానాలు చెయ్యడం కానీ, ఫత్వాలు ఇవ్వడం కానీ ఈ విషయంలో కూడా మనం తొందర పడకూడదన్న విషయాన్ని మనం గమనించాలి. అలాగే అభిమానం మిత్రులారా, ధనం మూలం ఇదం జగత్ అంటారు. ధనం అవసరమే, ధనం సంపాదించాలి. అయితే ఆ ధనం అనేది మనం ఎక్కడి నుంచి సంపాదిస్తున్నాము, ఎలా ఖర్చు పెడుతున్నాము అనేది కూడా చాలా ప్రధానం. కనుక అభిమానం మిత్రులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మీరు ఉపాధి సముపార్జన అనేది ఉత్తమంగా చెయ్యండి. ఎందుకంటే ఏ ప్రాణైనా సరే తన యొక్క పేర రాయబడి ఉన్న ఉపాధిని పొందకుండా సావదు, అది అతనికి దక్కడంలో ఆలస్యమైనా సరే. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏంటంటే ధనార్జన విషయంలో, సంపాదన విషయంలో అల్లాహకు భయపడాలి. ఖుదూ మా హల్లా వదఊ మా హర్రమ, ఏదైతే మన కోసం హలాలో దాన్ని మాత్రమే మనం తీసుకోవాలి, ఏదైతే మన కోసం హరామో దాన్ని మనం వదిలేయాలి. అదేవిధంగా అభిమాన మిత్రులారా, మనం గమనించాల్సిన మరొక విషయం ఏంటంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ముస్లింల పరిస్థితిని చూసుకొని ఎందుకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సహాయం రావడం లేదు అని చాలామంది యువత అనేది కోపోద్రేకానికి లోవడమే కాక లోనవ్వడమే కాకుండా, భావావేశానికి లోనవ్వడమే కాకుండా అనేక చెడు వ్యక్తుల యొక్క మాటల్లో పడి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు సోదరులారా. కనుక యువత ఇప్పుడు చేయాల్సింది ఏమిటండి, వారు ధార్మికంగా ఎదిగే ప్రయత్నం చేయాలి, వారిలో ఉన్న లోపాలని సరిదిద్దుకోవాలి. దేశం దాటి బార్డర్ దాటి వెళ్ళేసి ఆ సమస్యను పరిష్కరించలేవు కదా, కనీసం నీ మహల్లాకు సంబంధించిన సమస్యలను పరిష్కరించ పరిష్కరించుకోగలవా? కనుక నీ మీద అల్లాహ్ సుబ్హానహు ఎంత బాధ్యత చేశాడో అంత బాధ్యత నువ్వు సజావుగా నిర్వర్తించాలి. రెండవది అభిమాన మిత్రులారా, చెడుని అసహించుకోకూడదని ఎంత మాత్రం కాదు, అసహించుకోవాలి. దానికోసం తొందరపడకుండా నిదానంగా ఆ చెడు నిర్మాణ నిర్మూలన కోసం అనేది మనం ప్రయత్నించాలి అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అలాగే అభిమాన మిత్రులారా, నమాజు విషయంలో తొందరపాటు అనేది ఎంత మాత్రం మంచిది కాదు. అలాగే ఉజూ విషయంలో తొందరపాటు ఎంత మాత్రం మంచిది కాదు. ఖురాన్ పారాయణ విషయంలో తొందరపాటు అనేది ఎంత ఎంత మాత్రం మంచి విషయం కాదు. అదేవిధంగా అభిమాన మిత్రులారా, శిక్షను కోరుకునే విషయంలో కూడా తొందరపాటు మంచిది కాదు. కనుక అబూజహల్ అల్లాహ్తో వేడుకున్న దువా ఏమిటో తెలుసా? ఓ అల్లాహ్, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తీసుకొచ్చిన ఈ యొక్క ఈ మాట, ఈ ధర్మం అనేది సత్యమైతే నువ్వు మా మీద శిక్ష పంపించు. ఏమైనా దువా చేయాలి సార్? ఏమైనా దువా చేయాలి? ఒకవేళ సత్యమైతే దాన్ని స్వీకరించే సద్భాగ్యాన్ని మనకు ప్రసాదించి అనాలి కదా. అలా కాకుండా శిక్షను ప్రసాదించు. నువ్వు సత్యవంతుడైతే రాళ్ల వర్షం కురిపించే. కనుక అభిమాన మిత్రులారా, మనిషి మేలుని ఎలాగైతే కోరుకుంటాడో కీడును కూడా అలానే కోరుకుంటాడని ఈ విషయాల వల్ల రూఢ రూఢి అవుతుంది. కనుక ఇదే కోవలో కారుణ్య హత్య కానీ, ఆత్మహత్య కానీ, హత్య కానీ ఈ మూడు అనేది నిషిద్ధము. కనుక కారుణ్య హత్య అనేది ఒకరిని బాధలో చూడలేక చంపడం, ఆత్మ అనేది బాధపడలేక చచ్చిపోవడం, హత్య అనేది తన స్వార్థం కోసం ఎదుటి వ్యక్తిని చంపేయడం, ఈ మూడు నిషిద్ధం సోదరులారా. కనుక ఇలా ఎవరైతే చేస్తారో వారు శిక్షింపబడతారు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే విద్యార్జన విషయంలో సైతం అభిమా అభిమాన మిత్రులారా, మనం తొందర పడకూడదు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో స్వయంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఉద్దేశించి చెప్పిన మాట ఏమిటంటే, నువ్వు వహీ అవతరించేటప్పుడు నీ నాలుకను తొందర తొందరగా కదలించకు. లా తుహర్రిక్ బిహి లిసానక లితఅజల బిహి. కనుక అభిమానం ఏదైనప్పటికీ తొందరపాటు అనేది ఏ విషయంలోనూ మంచిది కాదు. ప్రశాంతత, నెమ్మది, నిదానం అనేది ప్రధానంగా ఇదే అసలు సూత్రంగా మనం పాటించాలి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్న విన్న విషయాల్లో మంచిని గ్రహించి తొందరపాటు శైతాన్ తరపు నుంచి అని, ప్రశాంతత నిదానం అనేది అల్లాహ్ తరపు నుంచి అని గ్రహించేలా అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరినీ దీవించాలని వేడుకుంటూ నేను నా మాటను పూర్తి చేస్తున్నాను. ఆమీన్. బారకల్లాహు బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వనఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.